షర్మిలకి జనం మీద నమ్మకం ఎక్కువ ఖచ్చితంగా. జనాలు అనేటువంటి వాళ్ళు ఇవాళ తీసుకున్నది రేపే మర్చిపోతుంటారు.
హుహు.
ఇప్పుడు ఇవాళ సంక్షేమం తీసుకున్నారు, ఇవాళ అడగండి ఎవడబ్బా సొమ్మిచ్చాడంటారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఏం ఎవడెవడంట, ఎవడు తెస్తే తాట తెస్తామంటారు.
ఎవరి జేబులో తీస్తున్నారు? హ్మ్.
అంటే ఇది ఒక రొటీన్ అయిపోతుంది.
హ్మ్.
కృతజ్ఞత అనేటువంటి పదానికి ఇక్కడ ఏం అర్థం ఉండదు డెమోక్రసీలో.
హ్మ్.
అదే అయితే గనక తెలంగాణలో కేసీఆర్ కాకుండా ఇంకోళ్ళు గెలుస్తారు. మరి వీళ్ళే చెప్పారు కదా, ఇప్పుడు ఇక్కడున్న ఇదే తెలుగుదేశం వీళ్ళందరూనే అక్కడ అద్భుత అభివృద్ధి జరిగింది, ఇక్కడ ఏం జరగలేదని చెప్పారుగా కదా.
అవును. హ్మ్. అవును.
మరి కేసీఆర్ ఎందుకు ఓడిపోయాడు? ప్రజలకి సంబంధించిన గుర్తుంచుకోవడం అనేటువంటిది అతి పరిమితం.
హ్మ్.
దానికి సాక్ష్యం తెలంగాణలో కాంగ్రెస్ గెలవటం.
హ్మ్.
ఎందుకని కాంగ్రెస్ పార్టీ అట్ట ఎట్లా గెలిచింది? రాష్ట్ర విభజన చెయ్యకుండా రెండు వేల నాలుగో సంవత్సరంలో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి నాలుగు అయిపోయింది, తొమ్మిది అయిపోయింది, పద్నాలుగు కరెక్ట్గా రేపు ఎలక్షన్లు ఉన్నాయనగా అడ్డగోలుగా విభజించి ఏదీ తేల్చకుండా తెలంగాణకి మాత్రం హైదరాబాదు ఉంచేసి మళ్ళీ అక్కడ ఉమ్మడి రాజధానిగా పెట్టేసి అక్కడ పోనీ ఆ చనిపోయినటువంటి కుటుంబాలకి ఏమైనా చేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక వాళ్ళల్లో ఎవరికైనా మంచి పని చేసి పెట్టారా? వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు ఇవ్వటము, ఏదన్నా ఉపాధి అవకాశాలు ఇవ్వడం ఏమైనా చేశారా?
హ్మ్.
ఏ ఆలోచన లేకుండా ఇచ్చేసాం కాబట్టి అయ్యే ఓట్లు పడతాయి.
హ్మ్.
అది కూడా ఎలక్షన్ కోసం చేశారు రెండు వేల పద్నాలుగు.
హ్మ్. అవును.
అది తెలంగాణ ప్రజలకు.